Young tiger N T R నటించిన ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా nannaku prematho NTR కి ఎంతటి కీర్తి ప్రతిష్టలను తీసుకువచ్చిందో అందరికీ తెలిసిందే. ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాగా తెరకెక్కిన ఈ సినిమా సౌత్ హీరోల్లో ఇరవై ఐదు సినిమాలు పూర్తి చేసుకున్న అతి కొద్ది మంది హీరోల్లో NTR ని ఒకటిగా చేర్చగా ఇరవై ఐదవ సినిమాతో అత్యధిక షేర్ సాధించిన హీరోగా NTR చరిత్రకెక్కాడు. అదే సినిమాతో రీసెంట్ గా ప్రతిష్టాత్మక ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్న NTR మరో రేర్ రికార్డును కూడా సొంతం చేసుకున్నాడు. NTR ఇది వరకు ఫిల్మ్ఫేర్ అవార్డు గెలుచుకున్న సంవత్సరం రెండు వేల ఏడవ యమదొంగ సినిమాలో అద్భుత నటనను కనబరిచిన కారణంగా NTR కి అప్పుడు ఫిల్మ్ఫేర్ అవార్డు రాగా, మళ్లీ పదవ ఏట NTR నటించిన ఇరవై ఐదవ సినిమా నాన్నకు ప్రేమతోకి గాను NTR ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నారు. ఈ రెండు సినిమాల మధ్య కాలంలో చాలా సార్లు మాస్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయిన NTR temper నుండి తన పందాను పూర్తిగా మార్చుకొని సరికొత్త NTR ని అందరికీ పరిచయం చేశారు. ప్రస్తుతం jailavakusha సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్న NTR ఈ సినిమాకు గాను మరిన్ని అవార్డులు గెలుచుకోవడం ఖాయమని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.